రద్దీ రహదారుల అభివృద్ధి హెడ్డింగ్ చూడగానే అబ్బా చంద్రబాబు గారు వచ్చారు, రోడ్లు బాగుపడిపోతున్నాయని సంతోషపడిపోతాం. పదహారు వందల కిలోమీటర్ల రోడ్లు వేస్తారట చంద్రబాబు గారు, సూపర్. అందులో ఉన్న రోడ్లు ఎక్స్పాండ్ చేస్తారట, are and B రోడ్లు ఎక్స్పాండ్ చేస్తారట, హైవేస్ లాగా మారుస్తారట, సూపర్ అని సంతోషపడిపోతాం. అసలు లాజిక్ ఏంటో తెలుసా? వాహన రద్దీ ఎక్కువగా ఉన్న రోడ్లను ఎంపిక చేసి వాటిని ఏడు నుంచి పది మీటర్ల మేర విస్తరించేందుకు ప్రతిపాదిస్తారు. టెండర్లు పిలిచి గుత్తేదారులకి అంటే కాంట్రాక్టర్లకి ఆయా రహదారుల విస్తరణతో పాటు కొంతకాలం నిర్వహణ కూడా అప్పగించబోతున్నారు. అసలు భారం ఇక్కడ చూడండి, ఇందుకయ్యే వ్యయాన్ని గుత్తేదారు టోల్ రూపంలో వసూలు చేసుకునేందుకు వీలు కల్పించే అవకాశాలు పరిశీలిస్తున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా టోల్ గేట్లు కడతారట. టోల్ గేట్లు పెట్టి స్టేట్ హైవేస్ మీద, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ టు పామర్రు కొంత హైవే ఉంది, నేషనల్ హైవే, అక్కడ ఎట్లాగో ఛార్జ్ చేస్తారు. పామర్రును ఇటు అవనిగడ్డ నాగాయలంక ఇటు రూట్కి వెళ్తే ఇది స్టేట్ హైవే, ఇప్పుడు అక్కడ పన్ను వసూలు చేస్తారనమాట. అంటే అడుగడుగునా ఇక ఎట్టించి ఎటు పోవాలన్నా మనకి టోల్ గేట్ డబ్బులు కట్టాలన్నమాట. అంటే చావు కబురు చల్లగా చెప్పేటటువంటి వార్తలు మనం ఇప్పుడే చూడాలి.